GKS educational spiritual videos నుంచి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి విషయము, శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా శివాజీ మహారాజ్ యొక్క వ్యక్తిత్వము, ఆయన హిందూ సామ్రాజ్యానికి చేసినటువంటి సేవ ఈరోజు మనం పిల్లలకు నేర్పవలసినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయన్నమాట. ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా కొన్ని విశేషాలను మనం తెలుసుకుందాం. శివాజీ మహారాజ్ మహానుభావుడు, ఆయన ఈ దేశానికి గొప్ప సేవలను అందించినాడు. సో అలాంటి శివాజీ మహారాజ్ ఒకటి ఆర్ష ధర్మాన్ని నిలబెట్టడానికి గోవులను రక్షించినాడు. గోవధ యథేచ్ఛగా జరుగుతున్న రోజుల్లో గోవులను రక్షించడాన్ని జీవన కర్తవ్యంగా పెట్టుకుని గోవులను కాపాడినటువంటి వాడు శివాజీ మహారాజ్. అలాగే రెండవది, స్త్రీలను రక్షించి వారికి నమస్కరించడం. ఆయన శత్రువులు వివాహం అయిపోయినటువంటి స్త్రీలను కూడా తీసుకెళ్లి మానభంగం చేస్తుంటే ఆ స్త్రీలను రక్షించి కనపడిన ప్రతి స్త్రీని అమ్మవారిగా చూసి పసుపు కుంకుమ గాజులు ఇచ్చి నమస్కరించేటువంటి ఘనత శివాజీ మహారాజ్ది అని మనం చెప్పుకోవచ్చు. సో అలాంటి అద్భుతమైనటువంటి వ్యక్తిత్వము శివాజీ మహారాజ్. యుద్ధంలో తన శత్రువులు అయినటువంటి పరమతానికి చెందినటువంటి స్త్రీలు తనకు దొరికితే ఖైదీలుగా బంధించకుండా, వాళ్ళు పెట్టుకోకపోయినా వాళ్ళకి ఐదో తరపు చిహ్నాలుగా వారికి చీర, పసుపు, కుంకుమ ఇచ్చి వారిని తన తల్లిగా భావించి నమస్కరించి పల్లకిలో తెరలు వేసి వాళ్ళ కుటుంబం దగ్గరికి పంపించేటువంటి వాడు శివాజీ మహారాజ్ మహానుభావుడు. సమర్థ రామదాసు ఆయన యొక్క గురువు. ఆ గురువు ద్వారా అనేకమైనటువంటి విషయాలు నేర్చుకున్నాడు. శివాజీ తన సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి కోటలు నిర్మించి హైందవ సామ్రాజ్య ఏర్పాటుకు ఆయన కార్యసిద్ధి కొరకు శక్తి యొక్క అండ, అంటే అమ్మవారి యొక్క అండ కావాల్సి వచ్చింది. శివాజీ మహారాజ్ యొక్క చరిత్ర చదివితే తెలుస్తుంది. అటువంటి రోజుల్లో శ్రీశైల క్షేత్రానికి వెళ్ళి ఆ రోజుల్లో శివాజీ అమ్మవారి అనుగ్రహంకై ధ్యాన నిమగ్నులయ్యేవారు. కొన్ని రోజులు ఆయన ధ్యాన నిమగ్నులయ్యేటువంటి వారు. మంత్రులు, సేనాధిపతులందరూ కూడా ఇదేమిటి శివాజీ మహారాజ్ ఇంత ప్రౌఢమైనటువంటి చిన్న వయసులో ఇంత యుద్ధ సమయంలో అకస్మాత్తుగా వెళ్ళి ధ్యానం చేయడం ఏమిటి, ధ్యానంలో కూర్చుంటున్నాడు, అసలు బయటకు రావడం లేదు అని హడలిపోయేటువంటి వాళ్ళు. భ్రమరాంబిక అమ్మవారి యొక్క ధ్యానము చేస్తూ శివాజీ మహారాజ్ కూర్చుంటే అమ్మవారు ప్రత్యక్షమై, నీకు నేను ఒక ఖడ్గాన్ని బహూకరిస్తున్నాను, ఇది నువ్వు పట్టుకున్నంత కాలము ఇక యుద్ధంలో నీకు ఎదురులేదు, తిరుగులేదు. ఈ ఖడ్గాన్ని పట్టుకొని హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించమని ఆనతి ఇచ్చిందంట. చూడండి, అలాంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వారికి అమ్మవారి కటాక్షం అనేటువంటిది లభించింది. ఆ భవానీ ఖడ్గాన్ని చేత పట్టుకుని శివాజీ హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇప్పటికీ శ్రీశైల మల్లికార్జున స్వామి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఎడమ పక్కగా వెళుతూ దర్శనానికి కుడి పక్కకు తిరగవలసినటువంటి చోట తిరగకుండా మెట్లు ఎక్కితే వీరశైవ మఠం కనబడుతుంది. ఆ మఠం మెట్ల మీద నిలబడి చూస్తే ఎన్నో చమత్కారాలు కనపడతాయి. అక్కడ కిందికి దిగి కుడి పక్కకు తిరిగితే శివాజీ మహారాజ్ మోకాలు మీద కూర్చుంటే భ్రమరాంబ అమ్మవారు ఆయన ఖడ్గాన్ని బహూకరిస్తున్న సన్నివేశము ఇప్పటికీ కూడా శిల్పంగా శ్రీశైలంలో చెక్కబడి ఉంది. ఇది ఆ రోజు ఆయన చేసినటువంటి అమ్మవారి ధ్యానానికి నిదర్శనం. అలాగే ఒకసారి సమర్థ మహారాజు దగ్గరికి శివాజీ వెళ్ళినప్పుడు శివాజీ కొంత గర్వంగా, నేను అనేక మంది జయించి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినాను, అన్ని జీవరాశులు కూడా ఈరోజు నా వల్ల ఆహారాన్ని తింటున్నాయని చెప్పేసి గర్వంగా అనేటువంటి వాడంట.